Back to epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు దాని తర్వాత పాండవులు మళ్ళీ వాళ్ళ ఆశ్రమానికి తిరిగి వచ్చేస్తారు. ఒకసారి ఒక అందమైన కమలం వాయుదేవుని సహాయంతో వారి ఆశ్రమం ముందుకు వస్తుంది. అది చూసి ఎంతో దాని అందంతో చాలా మహిమర్చిపోతుంది ద్రౌపది. దాంతో అక్కడికి అప్పుడే భీముడు వస్తాడు. భీముడి వద్దకు వెళ్ళి తనకు అట్లాంటి కమలా పువ్వులు ఇంకా ఎన్నో కావాలి అని అడుగుతుంది. తన భార్య కోరికకు గౌరవం ఇచ్చి భీముడు వెళ్ళడం కొనసాగిస్తాడు. ఆ నది ఎక్కడ ఉంది అని వెతుకుతూ ఉంటాడు. అప్పుడే తను ఒక పెద్ద కొండ వద్దకు వెళ్తారు. అది గంధమందన. అది చాలా కష్టం, అంటే దాన్ని ఎక్కడం చాలా కష్టం. అంతేకాకుండా ఎంతో అందంగా ఉంటుంది. దాని తర్వాత ఆయన దారి మధ్యలో ఒక కోతి పడుకొని ఉంటుంది. అయితే ఆ కోతి వద్దకు వెళ్ళి నువ్వు నా మార్గం నుంచి తొలగిపో అని చెబుతాడు భీముడు. దానికి ఒప్పుకోదు ఆ కోతి. దాని తోక ఆ మార్గానికి మధ్యలో అడ్డంగా ఉంటుంది. నీ తోకను తీసుకో అని అనగా అది దానికి ఒప్పుకోదు. వీలైతే నువ్వు నా తోకని ఎత్తి పక్కకి పడేసి తీసుకో అని అంటుంది. అదెంత పని అని అనుకుంటాడు భీముడు. దాని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.